Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి సొరకాయతో చేసుకునే ఒక మంచి రెసిపీని చూద్దాం. ఇలా మరుగుతున్న నీటిలో సొరకాయ ముక్కలను వేసి చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో సొరకాయను ఏదో ఒక రూపంలో తీసుకోవడం వలన ఒంటికి చలవ చేస్తుంది. ఆరోగ్యానికి కూడా ఈ సొరకాయ చాలా మంచిది. కాబట్టి ఏదో ఒక రూపంలో ఇలా సొరకాయను తీసుకోవడం చాలా మంచిది. ముందుగా ఇలా సగం ముక్క వరకు సొరకాయను తీసుకొని దీనిపై ఉన్న పొట్టును మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఆ తర్వాత దీనిని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ సొరకాయ ముక్కలను ఇలా మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా రాళ్ళుప్పును వేసి ఈ ముక్కలను మెత్తబడే వరకు ఉడికించుకుందాం. ఇలా సొరకాయ ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత వీటిని ఇలా ఒక జాలి గరిటెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని కాస్త చల్లారనివ్వాలి. ఇలా కాస్త చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకొని వీటిని వీలైనంత మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని ఈ విధంగా జల్లించి వేసుకోవాలి. ఈ పిండి అనేది మీకు రెండు స్పూన్ల వరకే వేసుకోవాలనేది ఏమీ కాదు. మీరు తీసుకున్న సొరకాయ క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ అయినా పట్టవచ్చు. ఆ తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, అలాగే సన్నగా తురుముకున్న ఒక క్యారెట్, కొన్ని పల్లీలను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేకుంటే కచ్చాపచ్చాగానైనా దంచుకొని వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఇలా నువ్వులను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్. ఈ సాల్ట్ అనేది మనం సొరకాయ ముక్కలను ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపు.
అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ సొరకాయలో ఉండే వాటరే సరిపోతుంది. మీకు ఇలా కలుపుతున్నప్పుడు ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది లూజుగా అనిపిస్తే మరి కాస్త బియ్యం పిండిని వేసి కలుపుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా బాగా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ పై ఇలా పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఇలా అంతా అప్లై చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకొని ఈ విధంగా చిన్న గారెలా ఒత్తుకోవాలి. మీకు ఇలా డైరెక్ట్ స్టవ్ పై చేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే ముందుగానే ఇలా ప్యాన్పై ప్యాన్కి ఎన్ని పడతాయో అన్ని ఈ విధంగా చేసుకొని స్టవ్ పై పెట్టి కాల్చుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత దీనిపై కాస్త ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, మిగతా పిండి కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా పిల్లలకు చేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి చాలా ఈజీగా చేసుకునే ఈ సొరకాయ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.